Good morning DSC aspirants. ఇక్కడ nomenclature IUPAC, International Union of Pure and Applied Chemistry. కెమిస్ట్రీలో ఫస్ట్ స్టార్టింగ్ ఆర్గానిక్ కెమిస్ట్రీకి నామన్క్లేచర్. ప్రతి కాంపౌండ్ను కూడా మ్యాక్సిమం 90% దాన్ని వర్డ్స్లో రాస్తాడు. ఎందుకంటే వర్డ్స్లో రాసినప్పుడు ఇమీడియట్గా మనకు ఫార్ములా వైజ్కి వెళ్ళిపోవాలి, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇంటర్ సిలబస్లో అంటున్నాడు కావున ఎవరినైనా కానీ కెమిస్ట్రీ వాళ్ళను ఆస్పిరెంట్స్ని ఏం చేస్తారంటే వాళ్ళ ఫార్ములను ఇవ్వకుండా నేమ్ ఇస్తాడు, ఆ నేమ్కు టర్న్ అవుట్ చేస్తాడు. ఒకటి ఐయుపిఎస్ క్వశ్చన్, ప్రతి క్వశ్చన్ పేపర్లో ఐయుపిఎస్ ఉంటుంది. నామన్క్లేచర్ చేసేటప్పుడు మనము కొన్ని కండిషన్స్ గుర్తించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనకు ఆన్ కావాలి ఎగ్జామ్లో మనం మిస్గైడ్ చేయడానికి ఒకటి ఫంక్షనల్ గ్రూప్ ఆర్డర్ ఉంటుంది, ప్రమేయ సమూహాల యొక్క ప్రయారిటీ ఆర్డర్ ఉంటుంది, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఆల్ఫాబెట్ ఆర్డర్ను గుర్తుపెట్టుకోవాలి. సబ్స్టిట్యూషన్ యొక్క ఆల్ఫాబెట్ ఆర్డర్లో రాయాలి, వాటిని ఆల్ఫాబెట్ ఆర్డర్ రాయాలి. నెక్స్ట్ ఒకవేళ ఫంక్షనల్ గ్రూపే లేకపోతే లోయెస్ట్ సమ్ రూల్లో రాయాలి, లోయెస్ట్ సమ్ రూల్ ఫాలో కావాలి. ఇది మెయిన్గా గుర్తుపెట్టుకున్న అంశం. ప్రతి కాంపౌండ్ కూడా మ్యాక్సిమంకి టైం వేస్ట్ ఎక్కడ జరుగుతుందంటే తక్కువ ప్రాక్టీస్ చేసినప్పుడు ఆ వాటిని నేమ్గా వాటిని ఫార్ములా కన్వర్ట్ చేయడం, నేమ్ను ఫార్ములా కన్వర్ట్ చేసే కాడ అవుతుంది ప్రాబ్లం, టెన్షన్లో అది అర్థం కాదు. ఇక్కడ కొన్ని ఆర్గానిక్ కాంపౌండ్స్ యొక్క ఫంక్షనల్ గ్రూప్స్, మెయిన్గా వాటి ఆర్డర్. మొన్న తెలంగాణ జేఎల్ ఎగ్జామ్ జరిగిన దాంట్లో ఫెంటాస్టిక్ క్వశ్చన్ అడిగింది వాడు. హైయెస్ట్ ప్రయారిటీ యాసిడ్స్ ఉంటవి, తర్వాత యాసిడ్ డెరివేటివ్స్ ఎవరంటే ester, acid halide, amides. Okay, acid derivatives ఇవి. కార్బాక్సిలిక్ ఆమ్లం తర్వాత యాసిడ్ డెరివేటివ్స్. ఆల్డిహైడ్ కీటోన్ల మధ్య నైట్రైల్స్ అంటే సైనైడ్ ఉంది, ఇది ఎవరు గుర్తుపట్టారు? ఆల్డిహైడ్ కీటోన్ల మధ్య ఎవరున్నారు? సైనైడ్ ఉంది. వాడు ఏం చేసిండు అక్కడ అంటే కీటోన్ గ్రూప్ ఇచ్చినప్పుడు సైనైడ్ గ్రూప్ ఇచ్చినప్పుడు దేనికి ప్రయారిటీ ఇవ్వాలి? సైనైడ్కే ప్రయారిటీ ఇవ్వాలి. అందరు ఆల్డిహైడ్ కీటోన్ అనుకుంటారు, గుర్తుపెట్టుకోండి ఇక్కడ విషయం. నైట్రైల్స్ అంటే సైనైడ్, ఓకేనా? దాన్ని నైట్రైల్ అన్నారు అప్పుడు, nitrile. Next ketones alcohols amines ఇచ్చిండు. నా ఇక్కడ చూడండి, అట్లా కొన్ని నేమ్స్ ఉన్నాయి ఆడ. ప్రయారిటీ ఆర్డర్లో first of all priority order, ప్రాధాన్యత క్రమం, ప్రయారిటీ ఆర్డర్.
Priority order. First carboxylic acid, acid group, first COOH carboxylic acid group. తర్వాత యాసిడ్ డెరివేటివ్స్ ఎస్టర్ కానీ, యాసిడ్ ఆలైడ్ కానీ, యాసిడ్ అమైడ్ కానీ, అమైడ్ కానీ CONH2 amide కానీ యాసిడ్ డెరివేటివ్స్ అని తర్వాత ఇవ్వడం జరిగింది. తర్వాత ఉన్నటువంటి గ్రూప్ ఎవరంటే ఆల్డిహైడ్. ఆల్డిహైడ్ తర్వాత ఉన్నటువంటిది సైనైడ్కి ప్రయారిటీ ఇవ్వాలి. సైనైడ్ తర్వాత కీటోన్కి ప్రయారిటీ ఇవ్వాలి. కీటోన్ తర్వాత ఆల్కహాల్స్కి ప్రయారిటీ ఇవ్వాలి, ఆల్కహాల్ OH. ఆల్కహాల్స్ తర్వాత అమైన్కి ప్రయారిటీ ఇవ్వాలి, అమైన్కి ప్రయారిటీ ఇవ్వాలి. తర్వాత ఆల్కీన్కి ప్రయారిటీ ఇవ్వాలి, ఆల్కీన్కి ప్రయారిటీ ఇవ్వాలి. తర్వాత ఆల్కైన్కి ప్రయారిటీ ఇవ్వాలి, ఆల్కైన్కి ప్రయారిటీ ఇవ్వాలి. ఒకవేళ డబుల్ బాండ్ ట్రిపుల్ బాండ్ ఉంటే, డబుల్ బాండ్ ట్రిపుల్ బాండ్ ఉంటే డబుల్ బాండ్కి ఇవ్వాలి, డబుల్ బాండ్కి ఇవ్వాలి. నెక్స్ట్ తర్వాత లాస్ట్కు చివరిగా ఆల్కేన్, చివరిగా ఆల్కేన్. ఇది alkene, alkene, alkyne, alkynes, alkane. Single bonds ఉంటే ఆల్కేన్. సార్ వీటిని ఏ విధంగా ఇవ్వడం జరిగింది ప్రయారిటీ గ్రూప్స్ అంటే, ప్రయారిటీ గ్రూప్స్ అనేది వాటి యొక్క రియాక్టివిటీ మీద ఇచ్చారు. దేని మీద ఇచ్చారు? రియాక్టివిటీ. నేను గొప్పోడా ప్రైమ్ మినిస్టర్ గొప్ప అంటే ప్రైమ్ మినిస్టర్ గొప్పోడు, ఎందుకంటే ఆయన చెప్తే యుద్ధం నడుస్తుంది ఆగుతుంది, నేను చెప్తే ఏం నడుస్తుంది చెప్పండి. ఆయన ప్రయారిటీ. అందుకే ప్రయారిటీ మీన్ ఆఫ్ ఒక protocol, it's mean of order of reactivity. ఓకేనా? హైయెస్ట్ కార్బాక్సిలిక్ యాసిడ్కి ఇవ్వాలి. హైయెస్ట్ ఎవరు? Carboxylic acid. తర్వాత యాసిడ్ డెరివేటివ్స్, తర్వాత acid derivatives. Now aldehyde, cyanide, nitrile, ketone, alcohols, amines. ఇక్కడికి వచ్చే వరకు హైడ్రోకార్బన్, ఆల్కీన్, ఆల్కైన్, ఆల్కేన్. ఓకేనా? ఒకవేళ కనుక కాంపౌండ్ ఇచ్చింది అనుకోండి, CS2 double bond CH C triple bond CH అని ఇచ్చింది అనుకోండి. నెంబరింగ్ ఇటు నుండి స్టార్ట్ చేద్దామా అటు నుండి స్టార్ట్ చేద్దామా? నెంబరింగ్ ఇటు నుండి స్టార్ట్ చేద్దామా అటు నుండి స్టార్ట్ చేద్దామా? 4 కార్బన్స్ ఉన్నాయి. 4 కార్బన్ అంటే root word, root word, root word. Time లేదనకండి. 4 carbons ఉంటే ఇది బ్యూటు, 4 కార్బన్స్ ఉన్నది, ప్రిఫిక్స్ వర్డ్ బ్యూట్ ఇది. మరి ఎవరికి ఇవ్వాలి? డబుల్ బాండ్కు ప్రయారిటీ ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలి? ఫంక్షనల్ గ్రూప్స్ 2 3 ఉన్నప్పుడు, 2 3 ఉన్నప్పుడు ఆర్డర్ ఆఫ్ ఖచ్చితంగా అట్లే ఇస్తాడు. ఓకేనా? 2 3 ఫంక్షనల్ గ్రూప్స్ ఉన్నప్పుడు ఓకేనా, దాంట్లో అప్పుడు ప్రయారిటీ. ఇప్పుడు 2 గ్రూపులు ఉన్నాయి, ఇందులో డబుల్ బాండ్ ఉంది, ట్రిపుల్ బాండ్ ఉంది. ఆడ ఫస్ట్ ఏమిస్తాడంటే 2 ఈన్ 1 బ్యూటైన్ అంటాడు. 2 ఈన్ 2 ene, 3 ene, 3 ene, 3 ene, 1 butyne అంటాడు. బ్యూట్ 1 ఐన్ అన్నా తప్పేం లేదు, బ్యూట్ 1 ఐన్ అన్నా తప్పేం లేదు. బ్యూట్ 1 ఐన్ అని ఇస్తాడు. ఇది రాంగ్, ఎందుకంటే నెంబరింగ్ ఇటుకెళ్ళి స్టార్ట్ చేసిండు, 1 కా ఇటు 111 కానీ స్టార్ట్ చేసిండు. నెంబరింగ్ ఇటు నుండి స్టార్ట్ చేయాలి. 1 2 3 4 3 yne, 3 yne, but 1 ene, 1 ene అన్నా లేదా బ్యూట్ 1 ఇన్ అన్నా 1 బ్యూటీన్ అన్నా తప్పేం కాదు. ఓకేనా? క్వశ్చన్ వాళ్ళదే ఆన్సర్ వాళ్ళదే, కేవలం గుర్తుపట్టి పెట్టడమే. ఓకే రైట్, ఆర్డర్ ఉన్నది ఇక్కడ. నా ఫస్ట్ మనకు తెలిసింది రూట్ వర్డ్, రెండు వర్డ్స్ ఉంటాయి. ఒకటి root word, root word. నా 1 కార్బన్ ఉంటే మీత్ అని, 2 carbons, 3 carbons, 4 carbons, 5 carbon, 6 carbon, 7 carbon, 8 carbon, 9 carbon, 10 carbon. Meth, eth, prop, but, pent, hex, hept, oct, non, dec. Sir ఇంక ఉండయా సార్ అంటే మోస్ట్ ఆఫ్ the carbons ఉంటే అది పాలిమార్. ఓకేనా? ఇంకా యూడెకా, డైడెకా, ట్రైడెకా అంత లేదు, మనకు లేదు. ఓకే, మనకు 10 కార్బన్ సరిపోతుంది, 10 కార్బన్ సరిపోతుంది. ఇది first. Now prefix word, prefix word. Now suffix word అనేది ఫంక్షనల్ గ్రూప్ చెప్తుంది. సఫిక్స్ వర్డ్ అనేది ఏం చెప్తుంది? ఫంక్షనల్ గ్రూప్ చెప్తుంది. ఫంక్షనల్ గ్రూప్ ప్రమేయ సమూహం. ఫంక్షనల్ గ్రూప్ అంటే ఎవరు? ప్రమేయ సమూహం. కార్బాక్సిలిక్ యాసిడ్ ఉంటే దాన్ని ఓయిక్ యాసిడ్ అనాలి, ఓయిక్ యాసిడ్. ఆల్డిహైడ్ కాక ఉంటే దాన్ని హాల్ అనాలి, హాల్. కీటోన్ కాక ఉంటే దాన్ని ఓన్ అనాలి, ఓన్. సైనైడ్ కాక ఉంటే దాన్ని నైట్రైల్ అనాలి, నైట్రైల్, నైట్రైల్. నా ఆల్కహాల్ కాక ఉంటే OH ఉంటే దాన్ని ఓల్. ఇక్కడ చాలా జాగ్రత్త, ఏల్ అన్నడా ఓఎల్ అన్నడా. నామనిక్లేచర్ చూడవలసింది ఏంటంటే ఇంగ్లీష్లో చూడండి, తెలుగు పదంలో చాలా ప్రాబ్లం ఉంటుంది వాడు. ఎందుకంటే తెలుగు మీడియంలో ఎక్కడ ఏలు పారేద్దామా అని చూస్తుంటాడు. ఇది ఏల్ హాలా ఓఎల్ హాలా, తెలుగులో రెండు హాలే ఉంటాయి మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. కాబోయే టీచర్స్ ఓకేనా? ఇది హాల్, ఇది ఓల్, ఆల్కహాల్. నేనైతే గుర్తుపెట్టుకుని ఓహో ఆల్కహాలా, ఆల్కహాల్ ఓ తాగినాక ఓ ఓ అని మొత్తుకుంటాడు కదా, ఓల్, ఆల్కహాల్ is whole, confusion కావద్దు. ఓకేనా? ఓల్. నెక్స్ట్ డబుల్ బాండ్ కాక ఉంటే దాన్ని ఈన్ అనాలి, ఈన్. ట్రిపుల్ బాండ్ ఉంటే దాన్ని ఐన్ అంటాం, ఐన్, ఐన్. సింగిల్ బాండే కాక ఉంటే దాన్ని ఏన్ అంటాం, ఏన్, ఏని, ఏన్, ఏన్. ఓకే, బాగానే ఉన్నవి. ఒకవేళ సబ్స్టిట్యూషన్ కింద ప్రమేయ సమూహం మరి మేనున్నప్పుడు మీతే ఏమవుతుంది? ఓకేనా? ఇది ఫార్మైల్ గ్రూప్ అవుతుంది. ఏమవుతుంది? ఇది ఫార్మైల్ గ్రూప్ అవుతుంది, ఫార్మైల్. ఇది ఆక్సో అంటాం, ఆక్సో. సైనైడ్ సైనైడ్ అంటాం, సైనైడ్ సైనైడ్ అంటాం. నా దీన్ని ఆల్కహాల్ను హైడ్రాక్సీ అంటాం. ఏమంటాం? హైడ్రాక్సీ. NO2 ఉంటే నైట్రో, నైట్రో, నైట్రో అంటాం. NO2 ఉంటే నైట్రో అంటాం. మరి కాదండి క్లోరిన్, బ్రోమిన్, అయోడిన్. ఓకేనా? చూడండి, అంటే కార్బాక్సిలిక్ గ్రూప్ ఉన్నప్పుడు COH ఉంటే దాన్ని ఫార్మైల్ గ్రూప్ అనాలి, ఫార్మైల్ గ్రూప్ అనాలి. ఎందుకంటే దానికి ప్రయారిటీ లేదు, ఇక ప్రయారిటీ లేదు. ఇది లేకపోతే ఇది కింగు, ఇది ఉన్న తర్వాత ఇది వేస్టే. OH, COH ఉన్నాక OH ఉంటే ఇది హైడ్రాక్సీ గ్రూప్ అనాలి, దీన్ని ఆల్కహాల్ అనద్దు. ఇక ఆల్కహాల్ అనద్దు. ఎప్పుడు ఆల్కహాల్ అనాలి? ఈ దానికన్నా ప్రయారిటీ గ్రూప్స్ లేకపోతే, దానికన్నా ప్రయారిటీ గ్రూప్స్ లేకపోతేనే. ఓకేనా? ఇప్పుడు ఎవరు లేకపోతే హెడ్ మాస్టర్ కింగ్, DO వస్తే అంతే పరిస్థితి, అంతే. ఇక MEO వచ్చినాక అంతే. ఓకేనా? తన కింద అనేక స్కూల్ ప్రయారిటీ ఆర్డర్స్ అంటాం. ఓకేనా? తను వచ్చి తన సీట్లోనే కూర్చుంటాడు హెడ్ మాస్టర్. ఇప్పుడు MEO వచ్చినా DO వచ్చినా ఎవరి సీట్లో కూర్చుంటాడు? తన పక్క సీట్లో కూర్చోవాలి, తన సీట్లో కూర్చోవాలి, అంతే. ఇప్పుడు ఏ స్టేషన్ కన్నా కమిషనర్ వచ్చింది అనుకోండి, ఎవరు కూర్చుంటారు? ఆయన వచ్చి కూర్చుంటాడు, ఆయన మెయిన్ సీట్లో కూర్చుంటాడు, ఆయన బాస్ కదండి కదా. అప్పుడు సబ్స్టిట్యూషన్స్ అవుతాయి. ఏమైతవి? సబ్స్టిట్యూషన్స్. నా ఇక్కడ నామన్క్లేచర్లో ఒకటి ఇది మీథేన్, CH4 methane. Alkane నుంచి కాక ఒకవేళ హైడ్రోజన్ తీసేస్తే RH అంటే ఆల్కేన్. ఆల్కేన్ ఒక H కాక తీసేసినాం అనుకోండి, దాన్ని ఆల్కైల్ అనాలి. ఏమనాలి? ఆల్కైల్ అనాలి. మీథేన్ నుంచి తీసేస్తే methyl, methyl CH3 methyl, methyl C2H5 ethyl, ethyl. Alkane నుంచి ఒక హైడ్రోజన్ తీసేస్తే ఆల్కైల్ అనాలి, alkyl. Now okay, methane, ethane, propane, butane, pentane. Now CS3 CCS3. ఒకవేళ దీని పేరు ఇచ్చిండు అనుకోండి, దీని పేరు ఏంటిదని అడిగిండు అనుకోండి. దీంట్లో ఎవరైనా ఫంక్షనల్ గ్రూప్ ఉందా? దీని ఏమైనా ఫంక్షనల్ గ్రూప్ ఉందా? ఎట్లా అండి మీకు ఫంక్షనల్ గ్రూప్ లేదు, ఓన్లీ ఆల్కేనే ఉన్నది. మరి ఆల్కేన్ ఉన్నప్పుడు ఏం చేయాలి? ప్రతిక్షేపకాల సబ్స్టిట్యూషన్స్ ఉన్నవి. ఇక్కడ రెండు ఉన్నవి, రెండు మీథైల్స్ ఉన్నాయి. ఫస్ట్ లాంగెస్ట్ చైన్ సెలెక్ట్ చేయాలి. ఏం చేయాలి? లాంగెస్ట్ చైన్ సెలెక్ట్ చేయాలి. లాంగెస్ట్ చైన్, పొడవైన శృంఖలాన్ని ఎంచుకోవాలి. ఇట్లా పోయినా అదే 5 కార్బన్లు ఉంటుంది, ఇటు వచ్చినా అవే 5 కార్బన్లు ఉంటవి. చూసుకో, 5 కార్బన్లు ఉంటవి. లాంగెస్ట్ చైన్ ఎంచుకున్నా. నువ్వు ఎటు పోయినా, అది క్రాస్లో పోయినా, నువ్వు ఎట్లా పోయినా లాంగెస్ట్ చైన్ ఉండాలి. మరి లోయెస్ట్ సమ్ రూల్ ఫాలో అవ్వాలి. ఇక్కడ ఫంక్షనల్ గ్రూప్ లేదు కావున లోయెస్ట్ సమ్ రూల్ ఫాలో కావాలి మిత్రులారా. లోయెస్ట్ సమ్ రూల్ అంటే ఇక్కడ రెండు మీథైల్ ఉన్నవి. ఇప్పుడు ఒకవేళ నెంబరింగ్ ఇటు పోయినాం అనుకోండి, 1 2 3 4 5, 2 మీద రెండు సబ్స్టిట్యూషన్స్ ఉన్నాయి, 2 + 2. 3 మీద ఒక సబ్స్టిట్యూషన్ ఉంది, 3, 2 + 2 4 + 7 7 వచ్చింది. ప్రతిక్షేపకాల యొక్క నెంబరింగ్ మొత్తం 2 2, ఈ నెంబర్లు 2 2 వేసుకున్నా, ఇది 3 అనుకున్నా. మరి ఇటు వస్తే 1 2 3 3 4 4, 3 + 4 + 4 ఎంత వచ్చింది? 4 4 8, 8 + 3 11 వచ్చింది. మరి ఎవరు తీసుకోవాలి ఇక్కడ? ప్రమేయ సమూహం లేదు కావున, ప్రమేయ సమూహం లేదు కావున లోయెస్ట్ సమ్ రూలే ఫాలో కావాలి. ఇది గుర్తుపెట్టుకోండి, లోయెస్ట్ సమ్ రూల్ ఫాలో కావాలి. ప్రతిక్షేపకాల మొత్తం సంఖ్య తక్కువ ఉండాలి. అంటే 2, 2, 3 ట్రైమీథైల్ పెంటేన్. ఏంటి what is name? 2, 2, 3. ఇంకెవరైనా ఉన్నారా వేరే వాళ్ళు? లేరు. లేనప్పుడు ట్రైమీథైల్ పెంటేన్, పెంటేన్ నానా, ఓకేనా, పెంటేన్. మరి ఇదే గ్రూపు కాక ఒకవేళ ఇంకా దీనికి దీని చిత్రం ఉంది. దీనికి ఒకటి కార్బన్స్ 4 టైప్స్ ఉంటాయి. ఒకటి ప్రైమరీ కార్బన్ అని, సెకండరీ కార్బన్ అని, టెర్షరీ కార్బన్ అని, నియో కార్బన్ అని 4 కార్బన్స్ ఉంటాయి. ప్రైమరీ కార్బన్ అంటే only bond with 1 carbon, ఇది ప్రైమరీ కార్బన్. సెకండరీ కార్బన్ అంటే ఇది ప్రైమరీ, ఇది ప్రైమరీ, ఇది ప్రైమరీ, ఇది primary, only bond with 1 carbon. ఇది సెకండరీ కార్బన్, ఇది సెకండరీ కార్బన్. రెండు బాండ్తో లింక్ అయి ఉంటాయి. 3 కార్బన్తో లింక్ ఉన్న దాన్ని టెర్షరీ కార్బన్ అంటారు. 4 కార్బన్తో బాండ్ ఉన్న కార్బన్ నియో కార్బన్ అంటారు. Neo carbon, tertiary carbon, tertiary carbon, secondary carbon, secondary carbon, primary carbon, primary carbon. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. Carbons are 4 types. Only bond with 1 carbon అయితే primary, secondary 2 carbon, 3 carbon, ఓకేనా. 5 టైప్స్ ఆఫ్ కార్బన్స్ ఉన్నాయి దీంట్లో.
4 types of carbons, primary, secondary, tertiary and neo carbon. ఓకేనా? నా ఒకవేళ ఇప్పుడు HCOH ఇచ్చింది అనుకోండి, వాడు ఏమంటాడంటే ఫార్మిక్ యాసిడ్ అంటాడు, మిథనోయిక్ యాసిడ్ అంటాడు. టక్కన పోయి ఫార్మిక్ యాసిడ్ పెట్టారు, ఫార్మిక్ యాసిడ్ అని పెట్టారు. కాదు, ఫార్మిక్ యాసిడ్ అనద్దు. ఎందుకు అంటే మనం లెక్క పెట్టే దాంట్లో మీత్ ఈత్ ప్రోప్ బ్యూటాన్ ఉండాలి, మీత్ ఈత్ ప్రోప్ బ్యూటాన్ ఉండాలి కదా. దాంట్లో ఉన్నదా ఫార్మిక్ యాసిడ్లో? మీత్ లేదు, ఈత్ లేదు, ఒకటే కార్బన్ ఉంది, COH ఉంది అంటే అది మిథనోయిక్ యాసిడ్. ఏంటిది అది? Methanoic acid, methanoic acid. నా ఒకటే కార్బన్ నుండి ఆల్డిహైడ్ కాక ఉంటే దీని ఫార్మాల్డిహైడ్ కామన్ నేమ్, ఇది కామన్ నేమ్, ఇది కామన్ నేమ్. యాక్చువల్గా ఫస్ట్ ఈ పేర్ల మీద ICC అని ఉండేది, International Congress of Chemistry, International Congress of Chemistry. తర్వాత IUC వచ్చింది, ఇంటర్నేషనల్ యూనియన్ ఆఫ్ కెమిస్ట్రీ వచ్చింది. వీటన్నిటి ప్లేస్లో మనం IUPAC పెట్టుకోవడం జరిగింది. IUPAC జెనీవాలో ఉంది దీని యొక్క హెడ్ ఆఫీసు. ప్రపంచంలో ఎక్కడ పోయినా ఒకటే పేరు ఉండాలి, International Union of Pure and Applied Chemistry, Applied Chemistry. నానా అతిపెద్ద నోటిఫికేషన్. కెమిస్ట్రీ అన్నా కెమిస్ట్ అన్నా తప్పేం లేదు, ఓకేనా? సమ్ బుక్స్లో కెమిస్ట్రీ ఉంటుంది, సమ్ బుక్స్లో కెమిస్ట్ అని ఉంటుంది. అయ్యో తప్పని అనుకోకండి. ఇప్పుడు డ్రగ్గిస్ట్ అండ్ కెమిస్ట్ అని ఉంటుంది చూసారా మెడికల్ స్టోర్ కాడ, ఓకేనా? కెమిస్ట్ అన్నా కెమిస్ట్రీ అన్నా రెండు ఒకటే. International Union of Pure and Applied Chemistry, ఓకేనా? వారి ప్రకారం మనం పెట్టుడు. దీన్ని ఇప్పుడు ఫార్మాల్డిహైడ్ అనద్దు, ఫార్మాల్డిహైడ్ అనద్దు నానా, అది కామన్ నేమా అయిపోయి. ఫార్మాల్డిహైడ్ మీత లేదు, మిథనాల్. ఏంటిది? Methanol, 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 methanol. ఏదైనా రాయంగా చదవంగా ఏదైనా వస్తుంది, ఇబ్బంది పడకండి అని చెప్తున్నా. నా ఈ విధంగా చూసుకుంటా పోతే మిత్రులారా, నా ప్రయారిటీ ఆర్డర్ ప్రకారం పెట్టాలని చెప్తున్నా. ఈడ cyclobutane, alkyls group, prefix word. నా ఇక్కడ దీని పేరు ఇచ్చిన అనుకోండి, ఏమున్నది? 4 carbon, 2,3 dimethyl butane, 2,3 dimethyl butane. నా ఇది తప్పించింది, CS2OH CS2OH.
Ethane 1, 2 diol లేదా 1,2 డయోల్ ఈథేన్ అని పెట్టినా తప్పేం కాదు. Now 1,2 ethane diol. Sir ethane అంటున్నాడు అంటే 4 కార్బన్స్ ఉన్నాయా లేవా అని చెబుతున్నాడు. ఓకేనా? ఈథేన్ 1, 2 డయోల్. ఇట్లా చూసుకుంటా పోతే దీని పేరు పెట్టండి, దీని పేరు పెట్టండి. ఫంక్షనల్ గ్రూప్ ఏం లేదు, మరి అట్నుండి వద్దామంటే దూరం అవుతుంది, ఇట్టుండే దగ్గర ఉన్నది కావున నా ఇటు నుంచి నెంబరింగ్ చేయాలి, చెప్తాను గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎలాంటి ఫంక్షనల్ గ్రూప్ లేదు, చూస్తే కనబడుతుంది ఆల్రెడీ. ఇటు నుండి స్టార్ట్ చేయాలి 1 2, ఎందుకంటే ఫస్ట్ 1 2 సబ్స్టిట్యూషన్ 3 సబ్స్టిట్యూషన్ ఇటువైపు ఉన్నాయి. 2, 3 డైక్లోరో 2 మీథైల్ ఎగ్జేన్. ఏం చెప్పిన ఇక్కడ? నా ఇగో 2, 3 డైక్లోరో 2 మీథైల్ ఎగ్జేన్, ఓకేనా? But not 4, 5 dichloro 5 methyl hexane, తప్పది, తప్పు. లోయెస్ట్ సమ్ రూల్లో రాయాలని చెప్పిన. అందులో క్లోరిన్ ముందు రాయాలి, ఏబిసి ఆల్ఫాబెట్. ఇప్పుడు ఒకవేళ బ్రోమిన్ ఉంది, క్లోరిన్ ఉంది, అయోడిన్ ఉంది, నైట్రో గ్రూప్ ఉంది. ఒకవేళ మనకు ఇప్పుడు నాలుగు హాలోజన్స్ ఉన్నాయి అనుకోండి, chlorine, fluorine, bromine, chlorine, iodine ఉన్నాయి అనుకోండి. దాంట్లో ఎవరు రాయాలి ముందు? బ్రోమిన్ రాయాలి. సార్ రియాక్టివిటీ ఫ్లోరిన్కి ఎక్కువగా sir, no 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 no, alphabet ఆర్డర్లో రాయాలి. నువ్వు మెడికల్ స్టోర్ పోండి, నువ్వు ఒకసారి మెడికల్ స్టోర్ పోండి, అలా మెడికల్ స్టోర్ అంత పెద్ద మెడికల్ స్టోర్లో ఎందుకు మందులు అంత తొందరగా ఇస్తున్నారు వాళ్ళు? మొత్తం ఆల్ఫాబెట్ ఆర్డర్లో పెట్టిరు వాళ్ళు. మొత్తం ఏం పెట్టారు వాళ్ళు? ఆల్ఫాబెట్ ఆర్డర్లో పెట్టారు. ఆల్ఫాబెట్ ఆర్డర్లో పెట్టాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చాలా కెమిస్ట్రీ మందులు మెడిసిన్స్ ఉన్నప్పుడు, కాంపౌండ్స్ ఉన్నప్పుడు ఏ ఆర్డర్లో పెట్టాలి? ఓకేనా, ఆల్ఫాబెట్ ఆర్డర్లో పెట్టాలి. ఏ తర్వాత బి కాంపౌండ్, ఆ పేరు ఏది చూస్తే అదే పేరు ఏది చూస్తే ఆ పేరే ఉండాలి. మనకు కంప్యూటర్ కూడా అదే లెవెల్ ఆల్ఫాబెట్ ఆర్డర్నే డిసైడ్ చేస్తుంది. ఓకే, నువ్వు ఏం కొట్టినా ఆల్ఫాబెట్ ఆర్డర్నే డిసైడ్ చేస్తుంది, రైటా? 2, 3 డైక్లోరో 2 క్లోరో ఎగ్జైన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది ఒక కాంపౌండ్. దీనికి ఏం పెడతావు పేరు? ఇందులో ఫంక్షనల్ గ్రూప్ ఒకటి కనబడుతుంది, ఆల్కహాల్ అనే ఫంక్షనల్ గ్రూప్ కనబడుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాంటప్పుడు నెంబరింగ్ OH సైడ్ నుంచి రాయాలి, OH సైడ్ నుంచి రావాలి. ఇప్పుడు స్టేజ్ మీద ఇప్పుడు ఎవరు లేనప్పుడు ఓకే లోయెస్ట్ సమ్ రూల్, కానీ ఫంక్షనల్ గ్రూప్ కాక ఉన్నప్పుడు ఎటువైపు నుంచి రావాలి? ఫంక్షనల్ గ్రూప్ సైడ్ నుంచి రావాలి అని చెప్తున్నా. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి my dear. మీరు తర్వాత జాబ్ వచ్చినాక అనుకుంటారు, అబ్బని రాజ్ సార్ చెప్పినటువంటిది 100% కరెక్ట్ రా అంటారు, మీరు బాగా చెప్పిండ్రా బాబా అని అంటారు. నువ్వు అప్పుడు అప్పటికి లైఫ్ అయిపోతుంది మిస్టేక్ అయినా కానీ. అందుకు ఎవ్వరు లేనప్పుడు మన ఇంట్లో మనం ఉన్నాము, మనం ఉన్నప్పుడు మనం సంతోషపడాలి మనమే. అప్పుడు మన ఇంట్లో ఇక అందరూ హీరోలు సూర్యులే, ఓకేనా? ఎవరైనా మన ఇంటికి గెస్ట్ కానీ ఉన్నతమైన వచ్చినప్పుడు వాళ్ళకు వాల్యూ ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. అందుకే కొంతమంది ఇంటికి రారు, కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు రారు. ఎందుకు రారు వాళ్ళు? ఎస్, ఆడికి పోతే వాల్యూ ఉండదు అని. అంటే ప్రయారిటీ రూల్స్ ప్రకారంగా వాళ్ళని ఏం చేయాలి? రిసీవ్ చేసుకోవాలి, రిసీవ్ చేసుకోవాలి. అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇప్పుడు ఉన్న దాంట్లో ఈ మిథాక్సీ బ్రోమిన్ అనేది అంత పెద్దగా ఆల్కహాల్ is important, అటు నుంచి రావాలి. 1 2 3 4 5 6 ఫస్ట్ నెంబర్ ఇవే కనపడతాయి ఇటు, ఓకేనా? ఆల్కహాల్ ఉంది, నేను రాసిన ఆర్డర్ అవి గుర్తుపెట్టుకోండి. నా ఇక్కడికి వచ్చిన వరకు 5 బ్రోమో ఉండాలి first point, 5 bromo right, 5 methoxy hexane 2 ol, ఇది కరెక్ట్ పాయింట్, ఓకేనా? రాజు సార్కు వాట్సాప్ కాయబెట్టండి, నేను ఇస్తా అని చెప్తున్నా. ఇగో ఇక్కడ వా కింగ్ ఉన్నాడు, ఇక్కడ మామూలుగా కింగ్ ఉన్నాడు ఇక్కడ, ఓకేనా? ఈ నెంబర్ ఈ కాంపౌండ్స్ ఇచ్చినప్పుడు ఈ కాంపౌండ్ చూడండి ఒకసారి, కాంపౌండ్ చూడండి, దీని నెంబరింగ్ ఏం పెడతావు, ఈ కాంపౌండ్కు పేరేం పెడతావు? ఈడ ఆల్కహాల్ ఉంది సార్, ఈడ NO2 ఉంది సార్, ఈడ మీథైల్ గ్రూప్ ఉంది సార్. వాళ్ళందరికన్నా గొప్పవాడు కార్బాక్సిలిక్ గ్రూప్ ఉంది. కాబోయే టీచర్స్ ఎవరున్నారు? కార్బాక్సిలిక్ గ్రూప్ ఉన్నది. చూడండి, COH అనే ఫంక్షనల్ గ్రూప్ ఉన్నది. మనం నెంబరింగ్ అక్కడికి వెళ్ళి స్టార్ట్ చేయాలి. టైం మనకు తక్కువ ఇస్తాడు, ఎందుకంటే నా నెంబరింగ్ ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ చేయాలి. 1 2 3 4 5 6 7, 7 నెంబర్ ఉంది. హైడ్రాక్సీ ఉంది, నైట్రో ఉంది, మీథైల్ ఉంది. దీంట్లో మనము ఇప్పుడు నెంబరింగ్ ఇచ్చేటప్పుడు ఇప్పుడు ఇక ఇది ఓకే, ఇది what is heptanoic acid. ఇది ఏంటిది? ఇది హెప్టనోయిక్ యాసిడ్. హెప్టనోయిక్ యాసిడ్ ఇది కన్ఫర్మ్ అయింది. హెప్టనోయిక్ యాసిడ్ 7 కార్బన్లు ఉన్నది, CO వచ్చింది హెప్టనోయిక్ యాసిడ్. నా మనకు ఏబీసీల ఆర్డర్ తెలవాలి ఇక మరి. ఇప్పుడు M N GH H I J K L M N M N అంటే ఫస్ట్ హెచ్ వస్తుంది, హైడ్రాక్సీ వస్తుంది, 5 హైడ్రాక్సీ ఉండాలి, ఎస్ 5 హైడ్రాక్సీ. తర్వాత నైట్రో ఉండాలి, 6 nitro 6 nitro 6 nitro 5, 6 dimethyl. అయ్యో ఏంది ఇప్పుడు హైడ్రాక్సీ?